Welcome to studiontelugu. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి మండలం అనపర్తిలో మనం సైతం సేవా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నందు 4వ రక్తదాన శిబిరం నిర్వహించారు. రక్తదానం చేయడం వల్ల ఆపదలో ఉన్న ప్రాణాలను కాపాడవచ్చని అవగాహన ర్యాలీ, రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. యువనేత నల్లమిల్లి మనోజ్ రెడ్డి ప్రారంభించగా మాజీ శాసనసభ్యులు సత్తి సూర్యనారాయణ రెడ్డి జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో నల్లమిల్లి మనోజ్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు సత్తి సూర్యనారాయణ రెడ్డి, రామిరెడ్డి మంగాయమ్మ సేవా సంస్థ అధినేత తేతలి నారాయణ రెడ్డి, హాస్పిటల్ సూపరింటెండెంట్ రామగురు రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 60 మంది రక్తదానం చేశారు. అలాగే రక్తదానం పట్ల అవగాహన తెచ్చే ఉద్దేశంతో జీబీఆర్ సాయి మాధవి కాలేజీ విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో 300 మంది విద్యార్థులు, ట్రస్ట్ సభ్యులు భానుప్రకాష్, చక్రధర్ రెడ్డి, లక్ష్మణ్ రెడ్డి, జయచంద్ర రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపకుడు నాగిరెడ్డి మాట్లాడుతూ కరోనా సమయంలో నిరాశ్రయులు పడుతున్న ఇబ్బందులు చూసి నిరాశ్రయులకు ఆహారం అందించే ముఖ్య ఉద్దేశంగా సంస్థను ప్రారంభించామని, అంచెలంచెలుగా సేవా కార్యక్రమాలు పలువురు సహకారంతో చేస్తూ ముందుకు వెళుతున్నామని, ఇంకా మున్ముందు మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని తెలియజేశారు.
మనం సైతం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇది 4వ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మనం సైతం చారిటబుల్ ట్రస్ట్ అనేది స్థాపించి ఇప్పటికి 5 సంవత్సరాలు పూర్తయింది. లాక్డౌన్లో ఎవరికి కూడా నిరాశ్రయులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వారి ఆకలి బాధల్ని గుర్తించి అన్నదాన కార్యక్రమంతో మొదలైంది. ఈరోజు ప్రతిరోజుకి కూడా ఇప్పటికే 5 సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూనే ఉంది. సంవత్సరంలో ఒకసారి బ్లడ్ క్యాంపు, సంవత్సరంలో ఒకసారి I camp పెట్టడం జరుగుతుంది. అదే రీతిలో ఇవాళ ఫిబ్రవరి 19వ తారీఖున అనపర్తి గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ క్యాంపు పెట్టడం జరిగింది. గర్భిణీ స్త్రీలు, తలసేమియా చిన్నారులు యాక్సిడెంట్కి గురై సకాలంలో రక్తం దొరకక ఇబ్బంది పడుతున్నటువంటి చాలా మంది కోసం వాళ్ళ గురించి ఆలోచించి ఈ రోజున ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున ఎక్కడ జరుగుతున్నట్టే కాకుండా మీ సరౌండింగ్స్లో ఎక్కడెక్కడ బ్లడ్ క్యాంప్స్ ఉంటుంటాయి లేదా బ్లడ్ బ్యాంక్స్ ఉంటుంటాయి. స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్ వెళ్ళి స్వచ్ఛందంగా రక్తదానం చేయాలని కోరుకుంటున్నాం. ఈ రోజుల్లో రక్తం సకాలంలో దొరకక ఎంతమంది అవస్థలు పడుతున్నారో మనకి ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఎక్కడికక్కడ కనిపిస్తూనే ఉంటున్నాయి. ఈ చారిటబుల్ ట్రస్ట్ పెట్టినప్పటి నుండి కూడా కేవలం అన్నదానమే ముఖ్య ధ్యేయంగా ఇప్పటికీ కూడా మేము ప్రతిరోజు ఫుడ్ డొనేట్ చేస్తూనే ఉన్నాం. ఈ మనం సైతం చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేసినప్పటి నుండి కూడా ప్రతిరోజు 50 నుండి 100 మంది వరకు కూడా మనం ప్రతిరోజు నిరాశ్రయులుగా ఉన్నటువంటి వృద్ధులకు, చిన్న చిన్న పిల్లలకు కూడా ఫుడ్ డొనేట్ చేస్తూనే ఉన్నాం. ఈ కార్యక్రమాలతో పాటుగా ప్రతి నెల కూడా నిరుపేదల కింద ఉన్నటువంటి కొన్ని కొన్ని కుటుంబాలకి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. ఇదే సేవా స్ఫూర్తితో నేను మా మనం సైతం చారిటబుల్ ట్రస్ట్ టీం మెంబర్స్ అందరూ కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మీ అందరి సపోర్టు ఖచ్చితంగా మా అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.